ఒకటే రీల్ రా భయ్, అయిపోయింది.
ఒకటే టేక్ అన్న.
ఒకటే టేక్ అయిపోయింది.
అసలు మీరు ఏందిరా నా పిల్లని తీసుకోపోనికి మీ అందరిది ఏందిరా నా బాధ నాకు అర్థమైతలేదు.
రీల్
అరే అర్థం చేసుకో వంశీ, ఒక రీల్ ప్లీజ్, అట్లా మూడప్ చేయకు.
అంటే నేను పిచ్చిపోకోను ఎన్ని రోజులు మరి సైలెంట్గా ఉన్నోడిని,
నేనేమన్నా అన్నానా?
మరి ఎందుకు చేస్తలేవు మరి? ఇప్పుడు దీంతో ఎందుకు చేస్తున్నావు
గరం కాకు.
చేస్తా అని చెప్తున్నా కదా, పో.
మరి?
అవునా, మీ ఇద్దరు చేయకపోతే నేనే
తెలియదా నీకు? అవును చెప్పాలి కదా అట్లీస్ట్ వచ్చి. అవును ఎవరన్నా పర్మిషన్ అడిగినా? అవును నన్ను అంటావు కదా పర్మిషన్ అని.
కెమెరా పెట్టి ఇంప్రూవ్ చేస్తున్నా.
ఏ ఎర్రి పప్పవా చెప్తే అర్థం కావట్లేదా ఏం మాట్లాడుతున్నానో? నేను డైరెక్ట్ పైకి వచ్చినా నాకేం తెలుసు కెమెరా పెట్టిరని. నేను నీతో
నైనా
నువ్వు మా అన్నతో మాట్లాడుతున్నావు, నేను అడిగింది ఆడ రీల్ చేద్దామా అని చెప్పి.
మాట్లాడుతున్నాను తర, నువ్వు మూసుకొని మంచిగా మంచిగా ఉన్నా. నీతో ఎవడు మాట్లాడిండు?
వంశీ చిల్లర మాటలు మాట్లాడకు వంశీ నువ్వు.
అర్థమైందిగా నేను చెప్పింది?
అది ఓకే రాకపోతే నువ్వు మాట పోట్రే చేయడం వేరేలాగా పోట్రే చేస్తున్నావు రా.
ఏం పోట్రే చేస్తున్నారా? రీల్ చేద్దాం దాన్ని రమ్మన్నా
ఈ టైంలో ఏం పని అని అంటే రీల్ చేస్తున్నారు వాళ్ళు, ఏం చేస్తున్నారు రా?
నేనేం
నువ్వు మాట్లాడినావా ఈ రోజులకి ఎర్రి పప్పలు ఆ పప్పలు అనుకుంటా?
నీ ముడ్డ నైనా
అంటారు మరి చేసినప్పుడు మరి నాతో ఏనిక పరువు అవుతుంది?
ఒక్క నిమిషం ఆగు.
ఎవరితో పడితే వాళ్ళు చేస్తావు, మళ్ళీ అందరితో చేసినప్పుడు అయితే వస్తుంది, నాతో ఏనికనే నొప్పులు.
అన్ని గలీజ్ మాట్లాడుకుంటావు.
సరే
నేను లవ్ రీల్స్
వాళ్ళకేమో అది అర్థం కాదని అంటారు లాస్ట్కి నేను ఎరిపిపోగాన్ని.
వంశీ, నీకు కొంచెమైనా మైండ్ ఉండాలి వంశీ, తప్పు చేస్తున్నావు, సీరియస్ చెప్తున్నా. అట్లా నువ్వు అట్లా వీడియోలో చేసేటప్పుడు వచ్చినావు అట్లా తీసి ఇట్లా చేయడం తప్పు వంశీ, సీరియస్ చెప్తున్నా.
నేను
స్టార్ట్.
దగ్గర గుంజుకో.
ఏం చేస్తున్నాను అంటారా?
రీల్ చేస్తున్నావు వంశీ.
నాడు కింది నాడు ఫస్ట్.
ఏ ఆగనా ఇంకా
ఆగురా,
రీల్ చేస్తున్నాం వంశీ,
మంచిద్దాం.
మధ్యలో ఉంది,
సతాయించకు.
ఏమైందిరా అరుస్తున్నావు?
వీడియో తీస్తున్నా, ఒక వీడియో తీస్తున్నాం రీలు.
వీడియో మధ్యలో రా.
మధ్యలో ఉందిరా.
ఫస్ట్ నాడు కింది నాడు అని చెప్పిన
నేను రాను,
మరి నాతో చేసినప్పుడు ఎందుకు వంశీ అట్లా చేస్తావు అర్థం కాదు.
దాన్ని నీతో మాట్లాడు.
అయితే మనం అందరు చెప్తాం చేస్తలేదా మరి ఎందుకు వంశీ నేను?
నాకు నీతో ఏమైనా ప్రాబ్లమా? లేదు కదా, నీతో ఏమైనా ప్రాబ్లం ఉందా?
అవును వంశీ, ఏమైంది?
మరి సైలెంట్ ఉండు.
రీల్ చేస్తున్నా కదా, అట్లా సీరియస్ కాకు,
అరే ఆగురా,
అన్నా ఒకటే టేక్ ఆగు
రీల్ సగం అయ్యింది అని అంటున్నా.
అర్థం చేసుకో.
అన్నా, ఒకటే టేక్ అన్నా.
ఒకటే రీల్ రా పోయి అయిపోయింది, ఒకటే టేక్ అయిపోయింది.
అసలు మీరు ఏందిరా నా పిల్లని తీసుకోపోనికి మీ అందరిది ఏందిరా నా బాధ నాకు అర్థమైతలేదు.
రీల్ చేస్తున్నాం రా, ఏం చేస్తలేరు.
ఒక నిమిషం ఆగురా, నేను మాట్లాడి పంపిస్తారా?
వంశీ ఒకటి రీల్ వంశీ, ప్లీజ్ అర్థం చేసుకో.
నేను రాను, సగం అయిందిరా.
ఒక రీలు నేను దానికి వీడియో కూడా ఎప్పుడో పంపించిన వంశీ, నువ్వు అట్లా బిహేవ్ చేస్తే మంచిగా ఉంటుంది చెప్పు.
అది ఇప్పుడు నీకు నేను చేస్తున్నా, నేను ఎన్నిసార్లు బతిమినా తెలుసా చేయమని?
అది మీ ఇద్దరికి ఉండాలి రా భయ్.
ఒక్కసారి కూడా చేయలేదు తెలుసా? ఇప్పుడు నీకు చేస్తుంటే ఎట్లుంటుంది నాకు ఈ రాత్రి పూట?
ఇప్పుడు
టైం ఏంటి అని చెప్పవా?
అవునా, నేను అన్న వాళ్ళతో నేను చేస్తున్నా, నీకేం ప్రాబ్లం?
టైం ఎంత అని చెప్పు. 11, 1:25.
అవును వంశీ చేస్తున్నా, నాలా నేను 2-3 రోజుల నుంచి అడుగుతలేను, అడిగి నేను
ఈ టైంలో ఏంది రీల్ నాకు చెప్పు, అర్థమైతలేదు. అరే నేను ఎన్నిసార్లు అడిగిన దాన్ని చేయమని?
అవునా అన్న, ఇది చేయలే. ఇప్పుడు ఏమైందన్న, వీళ్ళు చేస్తారు అన్న.
చేయకరా భయ్, అవసరం లేదు.
ప్లీజ్ వంశీ ఆగు.
అరే
చెయ్యాలనిపిస్తుంది నాకు, ఎప్పుడో ఒకసారి ఇంట్రెస్ట్ వస్తుంది. నువ్వేంది?
నువ్వు ఇట్ట ఇంట్రెస్ట్ లేకనే మరి నేను బయట వాళ్ళతో చేస్తా, అది ప్రాబ్లమే ఇది ప్రాబ్లమే మరి.
లే పనుండి నీతో కూడా చేస్తా సోనా.
అరే అర్థం చేసుకో వంశీ, ఒక రీలు ప్లీజ్, అట్లా మూడప్ చేయకు.
అంటే నేను పిచ్చిపోకోను ఎన్ని రోజులు మరి సైలెంట్గా ఉన్నోడిని,
నేనేమన్నా అన్నానా?
మరి ఎందుకు చేస్తలేవు మరి? ఇప్పుడు దీంతో ఎందుకు చేస్తున్నావు
గరం కాకు.
చేస్తా అని చెప్తున్నా కదా, పో.
మరి?
ప్లీజ్ వంశీ అర్థం చేసుకో, రీల్ ఒకటేగా చేసేది నేను. అమ్మ నువ్వు అట్లా చేస్తావేంది వంశీ?
ఆడ వాళ్ళతో అయితే చేస్తావు, అజిత్ అన్నతో చేస్తావు, ఈయనతో చేస్తావు, వాడితో చేస్తావు, వీళ్ళ ఏమ్రా నువ్వేమ్రా ఒక రీల్ ఇచ్చేసరికి సపోర్ట్ అరా నువ్వు?
నేను నాన్నలతో నేను చేస్తున్నాను చెప్తున్నా కదా.
అరే ఒక రీల్కే సపోర్ట్ ఇస్తున్నావా?
సపోర్ట్ కాదన్న, అప్పుడు అది వచ్చి అడిగింది, ఈయన వచ్చి అడుగుతుండు 3 రోజులకి వెళ్ళి వీడియో అన్నారు.
మరి నేను ఎన్ని రోజులు నడుతున్నారు దాన్ని, అది తెలియదా నీకు?
అవునా, మీ ఇద్దరు చేయకపోతే నేనే
అవును చెప్పాలి కదా అట్లీస్ట్ వచ్చి. అవును ఎవరన్నా పర్మిషన్ అడిగినా? అవును నన్ను అంటావు కదా పర్మిషన్ అని.
నువ్వు నాకు పర్మిషన్ అడిగే తీసుకుంటావా?
వంశీ
ఎవడు
ఆగురా, గరం కాక, గరం కాక.
వంశీ తప్పు చేసుకోకు వంశీ.
మస్తు ఎక్కువ మాట్లాడుతున్నావు, నా ఇంతవరకు అర్థమైందా?
లైట్ల నీ గురించి తర్వాత చూసుకుంటా. దాన్ని మనం రీల్ చేద్దాం.
ఆగురైనా తర నేను గలీజ్ అవుతున్నా, నీకు అర్థమవుతలేదు.
నువ్వెందుకు గలీజ్ అవుతావు నా అన్న చెల్లెలతో నువ్వు రీల్?
నువ్వు ఫస్ట్ కింది నాడు మస్తు అయిపోయింది ఈడ.
నేను రాను వంశీ.
అన్న చెల్లెల రీల్ మస్తు ఉంది ఇది చూసిన.
అవును,
ఏమైందిరా? అరే ఏం మాట్లాడుతున్నావురా?
అదేంది వంశీ రీల్ చేస్తే తప్పేం చేసినా? అరే స్కై తప్పేం
నువ్వు ఫస్ట్
ఫస్ట్ టైం పిచ్చి కుక్కలకి
చేసినా నేను?
కింది ఏంది
అదే కదా,
నా లైఫ్లో ఫస్ట్ టైం 4 సంవత్సరాల్లో పరిచయం అయింది అది, ఒక్కసారి కూడా చేయలే నేను.
కొట్టినాను అనుకో అచ్చులు పడతాయి మళ్ళీ మొన్నట్లాగా, ఈసారి రియల్గా పడతాయి.
కొట్టు.
నైనా
నాటకాలు ఆడుతున్నావా?
ఎందుకు?
4 years
ఎందుకు అట్లా పిచ్చి కుక్కలకే బిహేవ్ చేస్తున్నావు అన్న?
అరే గరం,
4.
చూసినావా? నీ వల్ల ఇప్పుడు ఇవన్నీ మాట్లాడాలి మళ్ళీ.
అరే నీకు దండం పెడతానే ఒకరి
మరి ఎందుకు కొడతా అంటున్నావు? నువ్వు కొంచెం కూడా రియాక్ట్ అవ్వట్లేదు అన్న.
అట్లీస్ట్ నువ్వన్నా చెప్పాలి కదా, సో నువ్వు చేస్తున్నావు మీ పిల్లతో రీల్ చేసుకోవచ్చా అని అడగాలి కదా పర్మిషన్.
కాదు నేను.
పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి మా అన్న వాళ్ళు నీతోనే?
అరే రీల్ తీయనికే
ఎందుకు తీసుకోడు?
ఎందుకు తీసుకుంటారు?
ఎందుకు తీసుకోడు? ఇప్పుడు నిమ్మే అడిగి తీసుకోనా?
ఎందుకు తీసుకోవద్దు. నువ్వు తీసుకోకు, నేను తీసుకోను ఎవరితో రిలేషన్.
వంశీ, మన ఫ్రెండ్షిప్ గలీజ్ అవుతుంది అట్లా వద్దు వంశీ. అది చెల్లి అయితే నువ్వు ఫ్రెండ్ అయితే ఎందుకు వంశీ? నేను 4 years నుంచి,
అది ఎట్లా మాట్లాడుతుంది చూడు, మరి చెప్పాలి కదా అట్లీస్ట్.
సరే పో.
నీ ప్రాబ్లం ఏంటి? నేను ఉంటే ఏంది నీ బాధ? నాకు ఎప్పుడూ అర్థం కావట్లేదు నాకు.
4 years నుంచి నాకు అది పరిచయం.
రియల్ చేసా వంశీ, లేట్ అయింది ఇప్పటికే టైం.
ఏం చేస్తారు? అవునా ఈ టైంలో రిలేట్ అయిందా?
ఇంకా తినలే నేను.
నైనా నీ కాలు మొక్కుతా.
అరే ఇటు చీకట్లో వేసే రీలేరా నాయన. ఈ టైం ఈ టైం అంటే ఏం చేస్తావు నీ టైం అన్నికే?
ఏ నువ్వు ఏమైందా? అరే బ్రెయిన్ తెంగిందా నీకు? పిల్ల వదిలేసినాక ఎరుపుకులా మాట్లాడుతున్నావు.
అరే పిచ్చోని వారే ఏంటి
నేను ఏం చెప్తున్నా అర్థమవుతుందా నీకు? అరే నా పిల్ల ఎట్లా చేస్తుందిరా సోనుతోని? అలా పిల్ల లేకపోతే ఎంతమంది చేస్తాడు రేపు పొద్దున?
అబ్బా వంశీ
సరే నేను అనుకో చిన్నమ్మ చూస్తే ఏమనుకుంటుంది? పిచ్చి తెంగిందా నీకు?
ఏమనుకోవద్దు జున్నక్క, అట్లాంటివి ఏమి ఉండవు.
అట్లా గలీజ్గా అమ్మా.
లేకుంటే ఇప్పుడు సబ్స్క్రైబర్సే చూస్తారు, సబ్స్క్రైబర్ చూసినప్పుడు ఏమంటారు? లవ్ రీల్ చేస్తుంటే
ఇప్పుడు నువ్వు దీన్ని వేరేగా పోర్ట్రే చేస్తున్నావు,
ఏమనరు,
అన్న చెల్లెల్లో రీల్ అయితే ఏమన్నా?
అర్థమవుతుందా? వేరేగా పోర్ట్రే చేస్తున్నావు.
నేనేం చేయలేరా వేరేగా లవడ లెక్క మాట్లాడకు నువ్వు.
ఏమనరు, ఏమనరు. నువ్వే అనుకుంటావు అన్ని.
అరే కెమెరా పెట్టి తమాషా చేస్తుండ్రు వీళ్ళు.
నేను అనుకుంటే ఇంత ఉండదు. నేను కెమెరా కూడా పెట్టిండు, అది మీరు పెట్టుకుంది, నాకేం తెలుసు అది.
అదేంది మరి కెమెరా పెట్టింది అడుగు.
మేమేం పెట్టుకున్నాం?
నేనేం పెట్టి నాకు ఆడున్నాడు.
నేను వచ్చేటప్పుడు కెమెరా వచ్చిందా నాతో పాటు చెప్పవా? నేను మీరు రీల్ తీస్తున్నారు వచ్చినా డైరెక్ట్.
మేము రీల్ తీస్తాం చూడలే, నువ్వు కెమెరా ఎందుకు కొడుతున్నావు వంశీ?
ఏ పిచ్చిలేసిందా? నేను వచ్చేటప్పుడు ఎట్లా వచ్చిండ్రా? కెమెరా పట్టుకొని వచ్చినా నేను కింద నుండి డైరెక్ట్ వచ్చినా.
నువ్వు అసలు కెమెరా పెట్టి ఇంప్రూవ్ చేస్తున్నావు, కెమెరా పెట్టి ఇంప్రూవ్ చేస్తున్నావు.
నాకు చెప్తే కింద మా చెల్లి చెప్తే ఏ ఎర్రి పప్పవా చెప్తే అర్థం కావట్లేదా ఏం మాట్లాడుతున్నానో? నేను డైరెక్ట్ పైకి వచ్చినా, నాకేం తెలుసు కెమెరా పెట్టిరని.
ఎర్రిపప్పు అంటున్నావు ఎందుకు కొత్తగా?
వంశీ ఒక రీల్ చేసుకొని వెళ్ళిపోతా ప్లీజ్. సరేనా?
ఎందుకు చేసావు చెప్పవా
సరే వంశీ నేను చేయొద్దు అంతేనా రీలు?
అన్నా ఎందుకన్నా
సరేనా సారీ చెయ్యను, వదిలేసేయి, వద్దు వదిలేసేయి.
అరే ఆగరా బాయ్ నువ్వు కూడా.
సన్నా లైట్ తీసుకో,
అరే ఆగరా,
నువ్వు ఇవన్నీ
వద్దే వదిలేసే.
అన్నా?
సరే ఈ అన్ని డ్రామాలు సరే మా అమ్మ బాగా యాక్ట్ చేసినావు,
నువ్వెవరు ఒకరు
దేనికి డ్రామాలు వంశీ?
బాగా యాక్ట్ చేసినావు. ఒక నిమిషం నేను చెప్పాను ఈ యాక్టింగ్ అడి నేను నీతో
యాక్టింగ్ అనకు.
నైనా
నువ్వు మా అన్నతో మాట్లాడుతున్నావు.
మాట్లాడుతున్నా తర నువ్వు మూసుకొని మంచిగా మంచిగా ఉన్నా.
నేను అడిగింది ఆడ రీల్ చేద్దామా అని చెప్పి.
నీతో ఎవడు మాట్లాడిండు?
వంశీ చిల్లర మాటలు మాట్లాడక వంశీ నువ్వు.
సరే నేను చిల్లరగానే కానీ నేను చెప్పేది ఫస్ట్ థింగ్, నేను ఒక సింపుల్ లాజిక్ చెప్తా.
నేను చిల్లరగా నల్ల చిల్లర మాటలు అంటున్నా.
సరే నేను సింపుల్ లాజిక్ చెప్తా.
చెప్పు వంశీ,
ఇప్పుడు నేను బతిమలాడుకుంటా, రోజంతా బతిమలాడతా, బతిమలాడితే నా బొంగు కూడా వినదు. ఇప్పుడు రాత్రి 1:30కి మీకు ఏం పని చెప్పవా? సరే ఇది వదిలేద్దాం పోనీ, నేను బతిమలాడుకొని సరే ఇది చేస్తలేదు కానీ బయట వాళ్ళతో చేస్తా. సబ్స్క్రైబర్లు నన్ను ఏమంటారు? దీన్ని ఇంత బతిమలాడుతున్నా నాకు తెలియదు, ఇదేమో వచ్చి మీతో రీల్ చేస్తుంది, నేను పిచ్చోన్నాడా?
ఇప్పుడు నాతో రీల్ చేయడం తప్పు నీకు అంతేనా?
నేను నీతో అని అంటలేను, ఎవరితో చేసినా అదే అంటారు నేను.
లేకపోతే రీల్
కానీ నాకెందుకు అంటారు వాళ్ళు? వాళ్ళు సబ్స్క్రైబర్స్ అయితే నన్నే అంటారు కదా ఎండ్ ఆఫ్ the day. వాళ్ళు ఏమనుకుంటారు?
మరి నాతో చేసేటప్పుడే కదా వంశీ నువ్వు వచ్చి చేస్తున్నావు ఇట్లా.
నీతో చేసినప్పుడే నేను ఉన్న సోను, నాకు చెప్పిన పైకి వచ్చినా నేను, నాతో ఎందుకు చేయమని అడుగుతున్నా
మరి అజితనతో
నువ్వు
దాన్ని.
చేసినప్పుడు ఏమనలేవు, నాగనతో చేసినప్పుడు ఏమనలేవు, ఎందుకు ఏమనలేవు?
ఏమనలేదంటే నీకు ఎన్నిసార్లు చెప్పలే, ఆయన వాళ్ళతో మాట్లాడతా, నీతో ఏం మాట్లాడలే, అందుకే ఈయనతో
ఎందుకు నాకేం చెప్పలేవు నువ్వు?
వంశీ ప్లీజ్ ఇగో
మాట్లాడుతున్నా, నీతో కూడా మాట్లాడట్లే. ఇప్పుడు
ఇప్పుడు కూడా నా ముందట ఎందుకు మాట్లాడుతున్నావు?
నీకు
తర్వాత మాట్లాడుకుంటుండు.
నువ్వు బయటికి పో, అందుకే కిందికి వెళ్ళంటారా, కిందికి అయిపోయినాక నేను మాట్లాడుకుని వస్తా.
నేను రాను, నా రీల్ అయిపోయినాకనే
వంశీ నీకు మంచి
అరే వంశీ గలీజ్
నేను వస్తా.
ఏ వద్దే
నువ్వు రీల్ గీలని మాట్లాడుతున్నావు అనవసరంగా చెప్తున్నా.
అవుతుందిరా.
మస్తు అయిపోయింది ఇడిగే, చాలా
నేను చెయ్యనే.
అంటే నా ఇన్స్టాగ్రామ్ గురించి నేను పట్టించుకోవద్దా?
ఎక్కువసేపు మాట్లాడేసినావు రీలు. ఇన్స్టాగ్రామ్, నీ ఇన్స్టాగ్రామ్ గురించి నువ్వు ఏం పట్టించుకోవాలి, నా ఇన్స్టాగ్రామ్ గురించి నేను పట్టించుకోవద్దా మరి?
నేను పట్టించుకుంటున్నావుగా మంచిగానే.
నువ్వు పట్టించుకోవట్లేవా, నేను పట్టించుకుంటున్నా మరి.
మొన్న పట్టించుకుని దాని గురించి నా దాని గురించి పట్టించుకుంటా.
చెప్పు రాస్కా, రీల్ చేస్తే కూడా తప్పుగా అనుకుంటున్నాను.
ఆడేమంటుండో నీకు ఈడ ఏమైతుందిరా ఈ టైంకి ఏందిరా అని
అన్న ఏం కాదు, లైట్ తీసుకో
ఆగే అమ్మా గలీజ్
అడుగుతున్నా. నేను ఏం
నేను
అనుకుంటాడు ఆగు.
చెప్పాలానికి?
ఏమంటలేను రా, అన్న చెల్లెల ప్రాబ్లమే కాదు అది నేను అనేది. ఇప్పుడు నేను నా సింపుల్ లాజిక్ అర్థమైందా నీకు?
ఊక వంశీ అన్నదంతా అన్నావు, మళ్ళీ అన్న చెల్లెలు అంటావు, నువ్వు ఏమేమో మాట్లాడుతావు.
ఇప్పుడు
వంశీ నీకు కొంచెమైనా మైండ్ ఉండాలి వంశీ, తప్పు చేస్తున్నావు, సీరియస్ చెప్తున్నా. అట్లా నువ్వు అట్లా వీడియోలో చేసేటప్పుడు వచ్చినావు అట్లా తీసి ఇట్లా చేయడం తప్పు వంశీ, సీరియస్ చెప్తున్నా.
నేను మరి నా బాధ ఎవరికి తెలియదు, అవసరం లేదా? వాళ్ళు పట్టించుకోరు, మీరు పట్టించుకోరా?
అరే అవును, నేను వీడియో
టీం వాళ్ళు
అరే అది కాదురా వంశీ, నువ్వు ఈమెతో
అయిపోయిన తర్వాత వచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది కదా.
ఏమని మాట్లాడాలి? వీడియో అయిపోయినాక రిలీజ్ చేసుకుంటుంది, ఎడిటింగ్ చేసి నేను
మాట్లాడరా.
నువ్వు ఇట్లనే చేస్తావా చెప్పు.
కాంప్రమైజ్ చేసి ఏం చేయమంటావు?
వీడియో అయిపోయిన తర్వాత చేస్తే అయిపోతుంది కదా, వీడియో మధ్యలో వచ్చినట్టు చేస్తే మంచిగా ఉంటుంది చెప్పు. వీడియోనే చేయబోతుంది, ఇంత రీల్ చేయబోతే అవుతుందా?
ఈ ఫోన్ పట్టుకోరా ఒకసారి.
బా
అరే ఇది పట్టుకో.
ఆగు వంశీ, ఇట్లనే చేస్తావా?
మస్తు చేస్తారు అసలు అంతా,
వంశీ ఇట్లనే చేస్తావా?
నాకు రీల్ చేయబోతే అవుతా
ఎవరు ఆడు మస్తు
ఇట్లనే బిహేవ్
నీతోనే.
పర్ఫార్మ్ చేస్తారు మీరు.
చేస్తావా?
ఏం చేయమంటావు మళ్ళా? కొట్టాలా మరి మూతిలు పట్టుకొని?
ఇట్లనే బిహేవ్ చేస్తావా? కొట్టు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు ఇంత మధ్య మస్తు ఎక్కువ అయిపోయింది నీది, అర్థమైందా?
ఎందుకులే, ఎందుకమ్మా మీరిద్దరు కొట్లాడుకోకరు ఒక రీల్ గురించి.
నువ్వు ఇట్లనే బిహేవ్ చేస్తావా అని అడుగుతున్నా.
పెట్టినావు నువ్వు పాపం మామని అట్లా చేసినావు, మేము మాది ఇట్లా చేస్తున్నావు. బాగా హ్యాపీ ఉన్నావు నువ్వైతే,
నేనేం చేసినా వంశీ, నన్ను అంటారు మీరు.
రీల్ నేను చేద్దామని అడిగిన అయ్యా స్వామి,
నువ్వు హ్యాపీగా.
వంశీ ప్లీజ్ నన్ను తప్పుగా అనకు వంశీ, నీ కాలు మొక్కుతా, సీరియస్ చెప్తున్నా, నీ కాలు మొక్కుతా వంశీ.
నువ్వు చేతులు వేసుకోకు నేను నేను అసలు నీతో మాట్లాడతలేదు, నీ గురించి టాపిక్ ఇస్తలే అంత మాట్లాడుతున్నా.
నా టాపికే ఇక్కడ నేనే రీల్ చేస్తున్నా, నా టాపికే.
సరేనైనా తరా సారీ సన్నా, నీతో ఇంకెప్పుడు నేను రీల్ కూడా చేయొచ్చు, ఇస్తే పర్మిషన్ ఇస్తే చేస్తా, లేకపోతే చెయ్యా.
ఈరోజు నుండి నీ దాంట్లో రీల్ పడితే నేనేం చేయాలి?
ఎన్ని చెప్పినా చెప్పవా నేను ఎన్నిసార్లు? ఇప్పుడు నా ప్రాబ్లం నీకు అర్థమైందా?
సరే వంశీ,
నేను అంటేగా చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళకి అర్థం కావాలి కదా, వాళ్ళు అర్థం కాకుండా నన్ను దొబ్బుతారు.
సరే వంశీ సారీ, మన ఫ్రెండ్షిప్ డిస్టర్బ్ కావద్దు, దాని విషయంలో డిస్టర్బ్ కావద్దు.
ఏమంటే ఈమె ఎవరితో చేసినా ఏం కాదంట, నేను మాత్రం ఎవరితో చేస్తే వాళ్ళని తిడతారు, వాళ్ళకి డైరెక్ట్ మెసేజ్ పోతే మీరు లవరా, మీరిద్దరు లవర్సా అని వాళ్ళకి మెసేజ్ పోతే, ఈమెమో నాగడితో చేసినా అజితన్న చేసినా వాళ్ళకి ఏం రావు.
అవును వంశీ,
మేము
అరే
వావ్ సూపర్
నాలుగేళ్ళనే ఉంటున్నాం మంచిగా.
ఈ విషయంలో ఏమదే రా భయ్ తప్పు,
Naini తోపు Naini
అన్న దారుణం.
అది రియాక్ట్
మేము పిచ్చోళ్ళు.
ఒక నిమిషం ఆగే, అర్థం చేసుకో, ఆగు.
అవ్వడంలో తప్పు లేదు, కాకపోతే మాటలే
అరే నా బాధ నీకు అర్థమైందారా?
ఎందుకన్నా నువ్వు ఆగిపోతున్నావు?
స్కై అర్థమైందిగా నేను చెప్పింది?
అది ఓకే రా. కాకపోతే నువ్వు మాట పోట్రే చేయడం వేరేలాగా పోట్రే చేస్తున్నావు రా.
ఏం పోట్రే చేస్తున్నారా? రీల్ చేద్దాం దాన్ని రమ్మన్నా
ఈ టైంలో ఏం పని అని అంటే రీల్ చేస్తున్నారు వాళ్ళు, ఏం చేస్తున్నారు రా?
నేనేం ఏమన్నా చెప్పవా? నేను సైలెంట్ దాన్ని తీసుకొని పోతున్నా. ఎవరు ఆపిండని కెమెరా నేను పెట్టినా?
అరే చేస్తున్నాం కదరా, అయిపోయినాక తీసుకొని పో, లేకపోతే ఆగమని మాట్లాడు గుంజుకోపోతామేమో అట్లా.
గలీజ్ ఉంటుంది కదా అట్లా.
అవునరా భయ్, ఈడ అందరి ముందు నేను మాట్లాడాను రా భయ్, కింద తీసుకొని మాట్లాడతా, ఏమైతుంది? నా పిల్లరా భయ్, పర్సనల్ ఉండదా నాకు?
వీడియో అయిపోయిన తర్వాత తీసుకోండి
అందుకే మీకు పర్సనల్ ఉంటాయి కదా, ఒక దగ్గర ఉండి మాట్లాడుకోతా కూర్చొని.
అవును మరి అందుకే ఒక దగ్గర తీసుకెళ్తున్నా రాస్తే.
ఇదేంది ఇప్పుడు చేసే మొదలుకెళ్ళి గుంజుతావా వీడియో తీస్తుంటే?
అవును మరి గుంజుకోపోతారా మరి, ఏం చేయమంటా మళ్ళా?
ఇప్పుడు వీడియో సగమే వచ్చింది,
సరే వంశీ, అరే ఒక నిమిషం ఆగు.
అరే గలీజ్ ఉంటుంది వంశీ, అది నీకు అర్థమైతలేదు నేను చెప్పేది.
ఎందుకు గలీజ్ ఉండే చెప్పవా? నా పిల్లరా భయ్, నేను తీసుకెళ్ళిపోతా.
వీడియో సగమే వచ్చింది, వీడియో సగమే వచ్చింది.
సరే
ఇట్లానే బిహేవ్ చేస్తావా?
నువ్వు సగం గిగని మాట్లాడవు అనుకో, ఆ సగం కూడా ఉండదు, అర్థమైందా?
ఇట్లానే బిహేవ్ చేస్తావా?
ఎక్కువ మాట్లాడుతున్నావు ఇడికే.
ఎందుకుండదు? నీవు అట్లనే చేస్తానా నేను?
ఏం చేసినావు చెప్పవు నావి?
నేనేం చేసినా నీ టాపిక్లు?
నేనేం నీ లెక్క ఇట్లా పెట్టుకొని నేను 1:30కి 3:30 చేస్తలేను.
అరే ఇట్లా మాట్లాడు, అరే అందరూ కూడా కాదురా, సపరేట్గా మాట్లాడుకోరు.
మరి తీసుకుపోతుంటేనే కదా ఆపిరు మీరు.
ఎందుకు ఇప్పుడు మళ్ళీ అది అయిపోయి నేను అంటున్నా.
వాడేమో చేసిన వాడు సైలెంట్గా నిలబడ్డాడు చూడాడు మూలకి.
అరే ఇది అయిపోయి వంశీ, ప్లీజ్ వంశీ అర్థం చేసుకో.
ఇంకా రెండు క్లిప్లు ఉన్నాయి,
వాడన్నా చెప్పాలి కదా ఇప్పుడు, వదిన వదిన అంటాడుగా మరి, వాడన్నా చెప్పాలిగా అన్న చేస్తుంది ఇట్లా పర్మిషన్ అడిగిందా నేను అడిగిందా అని.
వీడియో చేస్తే ఏమవుతుందా అన్న? నువ్వు కూడా మనం కూడా బయట వెళ్తా వీడియోలు చేస్తాం అట్లా అంటే.
ఇంకా రెండు క్లిప్లు ఉన్నాయి పో. రెండు క్లిప్లు అయినాక లొల్లి వాడు నువ్వు.
సారీ వంశీ, వంశీ
నీకు మస్తు అయిపోయింది నేను తర 2 క్లిప్పులు 3 క్లిప్పులు అని ఎక్కువ మాట్లాడుతున్నావు.
రెండు క్లిప్పులు అయిన తర్వాతకి లొల్లి వాడు నా తానా.
ఎప్పుడన్నా అడిగినావా ఇట్లా నార్మల్ ఇట్లా మాట్లాడినావు ఎప్పుడన్నా?
వంశీ సారీ.
మాట్లాడలేను. నువ్వు మాట్లాడినావా ఈ రోజులకి ఎర్రి పప్పలు ఆ పప్పలు అనుకుంటాం,
నైనా నీ మొడ్డ నైనా
అంటారు మరి చేసినప్పుడు. మరి నాతో ఏనిక పరువు అవుతుంది, ఎవరితో పడితే వాళ్ళు చేస్తావు,
ఒక్క నిమిషం ఆగు.
అన్ని గలీజ్ మాట్లాడుకుంటాం.
మళ్ళీ అందరితో చేసినప్పుడైతే వస్తుంది, నాతో ఏనికనే నొప్పులు,
సరే
నేను లవ్ రీల్స్
వాళ్ళకేమో అది అర్థం కాదని అంటారు లాస్ట్కి. నేను ఎరిపిపోగాన్ని.
సరే సరే సారీ వంశీ.
హ్యాపీగా నువ్వైతే.
సరే కెమెరా పెట్టి అన్ని కొడుతున్నా కొట్టులే కానీ ఇజ్జత్ తీసి పడదెంగినావు, సారీ.
ఎవరి ఇజ్జతు?
నువ్వే కెమెరా పెడతావేంది వంశీ?
నా ఇజ్జత పోతుంది, నా పిల్లవే నా పిల్ల నేను అనుకుంటే నా ఇజ్జత పోతుంది.
మరి కెమెరా పెట్టినావు మరి చెప్పు, మరి కెమెరా ఎందుకు పెట్టించినావు మరి ఇప్పుడు?
ఎటు తిండా తిన్న నన్నే అంటారు కదా అందరూ. పెట్టిపించిన సోను తెలియాలి కదా జనాలకు కూడా నేను ఎందుకు చేస్తలేను అనేది, నాతో ఎందుకు చేస్తలేదు మేడం అని చెప్పాలి కదా వాళ్ళకి.
సరే ఇప్పుడు నేను చేయాలా వద్దా ఒకటి చెప్పు వంశీ.
ఏంటిది ఏమన్నా చేసుకో, నేనేం చేయలేను దానికి, నాకు
దాన చేద్దాం.
సారీ వంశీ, వంశీ సారీ.
చిరాకు వచ్చింది.
ఆయనకెందుకు సారీ చెప్తున్నావు నువ్వు?
ఆగే
నువ్వు అన్ని రెచ్చగొట్టకు, ఇంకా ఆగు, మాట్లాడి
అన్న చెల్లెల
నువ్వు నేనే ఎక్కువ
పోతుండు కదా.
రీళ్ళ మధ్యలో ఆయన ఎందుకు మధ్యలో వస్తుండు?
సారీ వంశీ, అర్థం చేసుకో.
ఫస్ట్ ఏది సోను మంచిగా thank you bye, మంచిగా అబ్బా గ్రేట్ ఫ్రెండ్షిప్ నీది వాంది తోపులు అసలు అబ్బా.
సారీ బాయ్, నిజంగా చెప్తున్నా.
నీది కూడా మస్తు అన్న.
అరే అవునరా అసలు అరే ఏమైందిరా అరే తమ్ముడు, ఏ పెరిగిపోయింది అప్పుడే?
అరే చెప్పురా. అరే నవ్వుతావేంద్రా?
మళ్ళీ లేకపోతే మేము కూడా వీడియోలు చేస్తాం. అప్పుడు అందరు నువ్వు కూడా వదిలేక చెప్తున్నావా?
ఏమని నాతో నేనంతా నేను పే చేసినా?
మనం కూడా బయట వెళ్తే వీడియోలు చేస్తున్నాం.
ఎవరు చేపించింది నాతో?
నువ్వే చేసినావు అన్న, చేపించింది నేనైనా కూడా నువ్వు చేసినావు కదా.
ఎవరు చేపించిండు? మరి నేను యాక్టింగ్ చేసినా కదా, ఆడేం చేయలే కదా.
మరి యాక్టింగ్ అది ఈడ కూడా యాక్టింగ్ చేస్తుంది, మరి చేస్తుందా
ఏం పట్టుకొని తిప్పడం ఇవన్నీ ఓవర్ యాక్టింగ్ నిజమే కదా.
ఆయన వరకు వస్తేనేమో ప్రొఫెషనల్ యాక్టింగ్, నా వరకు వస్తేనేమో బొంగు భూషణం.
అన్నా? అన్ననే అన్నా
ఓ నేనేమనలేదురా ఇప్పుడు, నేను అదే అంటున్నా.
దా అన్నా నువ్వు
సారీ వంశీ, అరే సారీ సారీ వంశీ, అర్థం చేసుకో.
నువ్వేం వద్దు సో, నువ్వు నైస్ బాయ్ సో, నువ్వు కోపం తెప్పేస్తావు నువ్వు, నా
సారీ అని
అన్నా మస్తు
గురించి తెలుసు.
చెప్తున్నా.
అయిపోయింది చెప్పిగా, మస్తు అయిపోయింది
ఏం చెప్పు? తమాషా తెంగుతున్నావు ఏం రా ఎర్రిపుక?
చెప్తాడు.
Prank prank.
ఇక నేను పోతున్నా.
ఏం ప్రాంకులు రే, రిపో prank.
Sorry sorry, actually అంటే
Vamshi గలీజ్ ఉంటుంది వంశీ.
సరే ఆగు.
సో గాయ్స్ యాక్చువల్లీ రీల్ చేయాలంటే చేద్దు ఆగు నిమిషం అయిపోకూడదు కానీ రీల్
ఇడు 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 ఇడు, నువ్వు చేయితే
ఇగో నువ్వు ప్రాంక్ చేసినట్టు లేదు,
మా పిల్ల చేతి పట్టుకున్నా నీకేమైతుంది?
అనాల్సిన అన్ని అన్ని మళ్ళీ పట్టుకుంటున్నావులే, చూసినావా
అంతెంగిండు. ఆహా నన్ను కూడా అంతెంగిండు, ఇన్ని కూడా అంతెంగిండు. ఈయనకి అన్న ఏం కాదు, ఎందుకంటే వీడు వీడియోలు తీస్తాడు కదా. ఎందుకంటే నేను ఇదే కదా ఎప్పుడో ఒకసారి ఈసే కొలాబ్ ఇచ్చే పిచ్చి పూకొని నేను తిట్టి తెంగేసిండు అన్ని ప్రాంక్ అంటాడు తిట్టేసిన తర్వాత
కదా.
అదే ఐడియా యాక్చువల్లీ
కదా.
ఏ ఇడువు, నేను నీకోసం నవ్వుతలేను.
ఏంది అమ్మ అంత గలీజ్గా?
ఎవరు నేనా? నేనే ఎర్రి పప్ప.
దానికి తెలుసు తెలుసా ఇది ప్రాంక్ అని.
ఒట్టేసి చెప్పు.
ఒట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పడి షేర్ ఖాన్.
అయితే మూసుకో, ఎర్రి పప్పవి నువ్వు.
Thank you.
సరేలే వంశీ వదిలేసి ఇప్పుడు చేయాలా వద్దా?
చెయ్యను చెయ్యను నేను ఇప్పుడు,
చేసుకో, మజాక్ చేసా సార్,
ఏ నాకు గలీజ్
నేను చెయ్యను
ప్రామిస్. ఇది నీ ఛానల్కే చేసిన, అది కాక అది హైలైట్, ఇది హైలైట్.
అనిపిస్తుంది వంశీ.
ప్రామిస్గా నాకు కూడా కాదు, నీకోసం చేసేది.
నీకు తెలుసా, మేమే రీలా చూస్తాం, మేమే ఎందుకు ఇట్లా చేస్తామా?
మేమెందుకు ఎత్తావా అట అట్టంటే అది నాతో రోజు ఒకటి, నాతో రోజు ఒకదానికి గొడవ పడాలి, అది రోజు ఒక అమ్మాయితే చేస్తున్నాం మేము.
మజాక్ ఆడుతున్నాం కుదరదు నీకు.
సరే సరేలే సరే
సారీ సారీ sorry sir, reel చేసుకో.
నేను చెయ్యను ఇప్పుడు రీలు. నేను చెయ్యను, నేను చెయ్యను, నేను చెయ్యను.
ఎందుకు చేయవు, ఎందుకు చేయవు? ఓ ప్లీజ్, సోను కోసం, సోను కోసం చెప్పు ప్లీజ్.
అబ్బా ప్లీజ్ లేదు, దెబ్బ ప్లీజ్ లేదు, నేను చెయ్యను,
మీ అన్న కోసం చెయ్యి,
ఏం చేయమంటావు? కాలు పట్టుకోవాలా?
నేను చెయ్యను.
అయిపోయిందిలే రీలు, చేయకు.
సోను కోసం, సోను నీకోసం కాలు పట్టుకుంటారు నేను.
కాలు పట్టుకుంటాను,
సరే కాల్ పట్టుకో, ఫోన్ తీసుకో.
కాలు పట్టుకోవాలనా?
ఏదన్నా రికార్డింగ్ పెట్టి దింగిన చూసిన ఇంట్లోనే
స్కై గార్డ్ పెట్టిండు, స్కై గార్డ్ మాత్రం వాళ్ళ అబ్బవా.
ఆడో పుచ్చిపోయినాడు పల్లె సక్కాలు వాడు ఇంకా నాతో వీడియో వదిలేసే వదిలేసే. సరే ఇప్పుడు ఏంది?
ఇడురా,
రీల్ రీల్ రీల్
సరే ఆపే.
ఆపేసాను.
సరే రీల్
రీల్ రీల్
రీల్ వద్దు ఏమొద్దు,
సరే వదిలేసే.
ఓసారి నేను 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 రిహార్సల్ చేపిస్తా, మీరు చేసుకో.
ఏ వదిలేసే వద్దులే. చేసుకో, ఇద్దరు చేయరు రీలు, ఇద్దరు గుంజుకోరు.
రీల్ చెయ్యండి. సరే సరే గుంజుకోవాలా?
అవును నేను గలీజ్ అయిపోతాను, వదిలేసాను.
లైట్స్ ఆఫ్,
సరదా రిహార్సల్ అంటే
ఆపేసి పోదాం పారా, వదిలే.
రోల్ నడుమా.
సరే బాయ్ వంశీ.
ఏ రా మజాకన్నప్పుడు శ్రీ అన్న చేపించుడు చేసినాం కథలా.
మదాకేనైనా నేనేమన్నా?
మజాకే మజాకే, నువ్వు కూడా మజాక్ చేయి దమ్ముంటే.
సరేలే
అన్న చెప్పిండు మీరు రీల్ చేస్తారు పై పోయి వాళ్ళ మీద సీరియస్ గా రా అన్నాడు.
దమ్ముంటే నా అన్నా, నువ్వు కూడా మజాక్ చేయి, దమ్ముంటే నా ఛానల్కి చేయి.
సరేరా,
అమ్మో వీడు గ్యాప్లా ఓ వీడియో అనుకుంటున్నాడు.
సరే సరే ఓకే
ఇగో సీరియస్గా కూడా బేసిక్ థింగ్ ఏమైందంటే గైస్, మేము కింద కూర్చున్నాం, శ్రీ అన్న మమ్మల్ని పైకి పంపించిండు, వాళ్ళు రీల్ చేస్తారు పోయి కొట్టమని కొట్టినాం. So sorry.
నాకేం తెలియదు.
సరే thank you. నా ఛానల్కి కొట్టినా thank you.
Thank you, thank you.